ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇది వచ్చేసి మనకు ఈనాడు దినపత్రికలో రావడం జరిగింది. 51%తో ఫిట్మెంట్తో పీఆర్సీ ప్రకటించాలి, టీఎన్జీఓ రాష్ట్ర కార్యవర్గం డిమాండ్. 1,00,000 మందితో 80వ ఆవిర్భావ సభ నిర్వహిస్తామని వెల్లడి. ప్రభుత్వ ఉద్యోగులకు 2023 జూలై 1 నుంచి 51% ఫిట్మెంట్తో పీఆర్సీ అమలుకు చర్యలు తీసుకోవాలని టీఎన్జీఓ రాష్ట్ర కార్యవర్గ సమావేశం డిమాండ్ చేసింది. ఆ సంఘం కార్యాలయంలో గురువారం సమావేశం నిర్వహించారు. అనంతరం విలేకరుల సమావేశంలో సంఘం చైర్మన్ మారం జగదీశ్వర్, ప్రధాన కార్యదర్శి ముజీబ్ తదితరులు మాట్లాడుతూ పెండింగ్ సమస్యలను వెంటనే పరిష్కరించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. త్వరలో 1,00,000 మంది సభ్యులతో హైదరాబాద్లో టీఎన్జీఓ 80 సంవత్సరాల ఆవిర్భావ సభను నిర్వహిస్తామని వెల్లడించారు. సంఘం ఎప్పుడు ప్రభుత్వంతో సఖ్యతగా ఉంటూనే పెండింగ్ సమస్యల పరిష్కారానికి పోరాటాలు చేసేందుకు వెనకాడరని స్పష్టం చేశారు. ఈ సందర్భంగా పెండింగ్ డిఏల మంజూరు, సిపిఎస్ రద్దు తదితర డిమాండ్లతో రాష్ట్ర కార్యవర్గం 8 తీర్మానాలు చేయడం జరిగింది. సో గౌరవ టీఎన్జిఓ చైర్మన్ జగదీశ్వర్ గారు నిజంగా చాలా సహృదయంతో ఈ విషయాన్ని వెల్లడించడం జరిగింది. 5 డిఏలు ఇస్తేనే బాగుంటుందని ప్రభుత్వాన్ని హెచ్చరించిన ఆయన, ఒక డిఏతో చాలా సంతోషం, ఒక డిఏ మాకు అదే ఎక్కువ అని చెప్పేసి ఆయన అప్పుడు చెప్పడం జరిగింది. ఇప్పుడు 51% ఫిట్మెంట్ అని చెప్పేసి అంటా ఉన్నాడు. రేపు మాపు గవర్నమెంట్ ఆ పిఆర్సీ నివేదిక తెప్పించుకొని 2% 3% ఇస్తే చాలు, మాకు చాలా సంతోషం, ఫిట్మెంట్ ఇచ్చింది, ఇంకా అదే మాకు గొప్ప అని చెప్పేసి మళ్ళీ ప్రకటన చేసే అవకాశాలు అయితే ఉండకపోవచ్చు. ఇది ఈరోజు వార్త. మొదటిసారిగా ఛానల్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.